ఎందుకయ్యా ఉన్నవాళ్ళే బతకాలి, వాళ్ళే బతకాలి, పేదోళ్ళు బతకూడదు. పేదోళ్ళు కాబట్టి ఇల్లు పడేసి హాయిగా పడుకున్నారు. వీళ్ళు దేనికి సాలలేరులే అని చెప్పి కతి కతి కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేపించుకుని అన్ని చేసుకున్నాక నక్క తన్నుకు పోయినట్టు పగలగొట్టేసి హాయిగా పడుకున్నారు. మేమే చెట్ల కింద పుట్ల కింద మేము చచ్చిపోవాలి. ఇకని ఎవరు ఆక్రమించితే నువ్వు నీ ఇంట్లో నన్ను ఉండెత్తావా?
అమ్మ, మీరు ఆక్రమించారంట కదా?
ఎన్నాళ్ళు ఉండెత్తావు? ఎన్నాళ్ళు ఉండెత్తావు? 20-25 సంవత్సరాల నుంచి ఉండెత్తావా? ఆక్రమించితే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసింది. అబద్ధాలు పనికిరావు, నిజంగా మాట్లాడాలి, న్యాయంగా, అన్యాయంగా మాట్లాడకూడదు. ఏనాడో కొనుక్కున్న భూములు కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేపించుకుని రోడ్లు పోపించుకుని మట్టి తోలుకుని బొడ్లోతు నీళ్లు బురద ఆనాడు మాది ఉందని రాలేదు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచినప్పుడు కూడా రాలా మాది ఉందని. కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, వాళ్ళ మాటలు వింటారు వాళ్ళు. ఉండవాళ్ళు ఉండవాళ్ళకి ఇది పడతారు. మా ఇంటి పేదవాళ్ళకి ఏమి మాకు సపోర్ట్ లేదుగా, లేపమట్టి పొడి చేసేసారు, మనుషులైనా చంపేసేస్తారు. ఇవాళ మా ఇల్లు పోసిన వాళ్ళు మమ్మల్ని బతకనిస్తారా?
అంటే ఇప్పుడు నువ్వు ఈ చెట్టు కింద ఉంటున్నావా?
మరి ఇదే ఇదిగో అదిగో పొయ్యా, ఇంకెక్కడ తాను మరి ఎక్కడా లేదు, ఎక్కడా లేదయ్యా. ఇదిగో అదిగో పొయ్యా, ఇదిగో మంచం, మరి ఎక్కడా లేదు. అద్దె కట్టుకునే సావంతి లేదు. మరి చెట్టు కిందే ఉంటున్నా, మరి ఇక్కడే సావాలో బతకాలో మరి మీరే చెప్పండి. న్యాయం మాట్లాడాలిగా, వచ్చిన పెద్ద మనుషులు న్యాయంగా ఇది న్యాయమా అన్యాయమా అని చెప్పి వాళ్ళని కూడా పిలిపించి మరి మంచో చెడు మాట్లాడి మరి మాకు బోల్డ్ బోల్డ్ లాస్ పోయి ఉన్నాం. బ్యాంకులో లోన్ తెచ్చుకుని లోన్ కట్టాలా, మేము తినాలా, పిల్లల్ని బతికించుకోవాలా, ఏం చెయ్యాలి?
మరి ఈ చలికి ఎలా ఉంటున్నావు అమ్మా?
ఏం చేస్తావు నాయన, మరి ఎక్కడ గచ్చిత్రం లేదు. లేపమ్మట్టే ఇక్కడ ఈ దోమల్లో పాముల్లో నానా తిప్పలు పడి ఆనాడు పడ్డాము, బొడ్లోకి నీళ్లు బురదలో ఆనాడు పడ్డాము. మరి అన్ని కట్టుకుని ఏదో కది బతుకుతున్నాం అనేటప్పటికి మా ఇల్లు కూలదోసేశారు. ఏనాడన్నా నోటీస్ తెచ్చి మాకు ఇచ్చారా? లేదు. బోర్డు పెట్టారా? రిజిస్ట్రేషన్ లాభ చేయకపోయారా? మేము కాదంటలే, మీదే అనుకో సపోజ్ రిజిస్ట్రేషన్ లాభ చేస్తే మేము కొనుక్కుని రిజిస్టర్ చేయించుకునే వాళ్ళం కాదుగా. మరి ఏదో కథ అంత పిల్లలకి ఆధారం అవుద్ది, మేము బతుకుతామని చెప్పి కాతి కది కొనుక్కుని మేమేదో నిలబెట్టుకుంటే ఆ కాతి కూలదోసేశారు. మరి ఇది న్యాయమా అన్యాయం అనేది మరి పెద్దవాళ్ళు మరి నిర్ణయించాలి. మరి అది.